నమస్తే, నేను మీ సతీష్. మిస్టరీగా మారిన సింగయ్య మృతి కేసులో లీక్ వీరులు అనేటువంటి ఒక చర్చ మాత్రం ప్రస్తుతం AP Police వర్గాల్లో అలాగే అధికార వర్గాల్లో కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఏదైతే ఇటీవల జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి రెంటపాళ్ల పర్యటనకు వెళ్తున్నటువంటి క్రమంలో ఆయన ప్రయాణిస్తున్నటువంటి వాహనం కింద పడి సింగయ్య అనేటువంటి ఒక దళితుడు మృతి చెందడం, దానిపైన ఒక కేసు నమోదవటం, అందులో జగన్మోహన్ రెడ్డి సహా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వాళ్ళపైన కూడా కేసులు నమోదైనాయి. ఇక ఆ తర్వాత పరిణామాలు అందరికీ తెలిసిందే. అయితే ఏదైతే సింగయ్య మృతి అనేటువంటిది మొదట ఆ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లోని వాహనం కాదు, ఏదో త్రిబుల్ జీరో వన్ అనేటువంటి వాహనం ఢీకొని చనిపోయాడు అని చెప్పి ఓ జిల్లా ఎస్పీఏ నేరుగా ప్రెస్ మీట్ పెట్టడం, ఆ తర్వాత మూడు రోజులకి ఒక వీడియో బయటకు వచ్చి ఆ వీడియోలో సింగయ్య మరి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కిందే పడి పడినటువంటి ఆధారాలు కనిపించడం, ఆ వీడియో అనేటువంటిది కూడా సంచలనంగా రేకెత్తినటువంటి పరిస్థితిలో ఏదైతే మరి సింగయ్య మృతి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కింద కాదు, ఏదో ప్రైవేట్ వాహనం కింద పడింది అనేటువంటి ఆ వార్త బయటకు ఎందుకు వచ్చింది? అదే అసలు ఉన్నత స్థాయి అధికారులకి చేరవేసింది ఎవరు? అసలు ఈ కేసుని పక్కదారి పట్టించాలి అనేటువంటి కుట్రలు ఎవరు చేశారు? ఎవరైనా కూడా యాదృచ్ఛికంగా చెప్పారా లేదా ఉద్దేశపూర్వకంగా చెప్పారా అనేటువంటి అనుమానాలు కూడా బహిర్గతమవుతున్నటువంటి క్రమంలో మరి అధికారులు కూడా దీనిపైన పూర్తి స్థాయి దర్యాప్తుకు ఆదేశించారు. అయితే ఈ దర్యాప్తులో కూడా మొదట ఒక నలుగురు అధికారులు, నలుగురు అధికారులు అన్న కంటే కూడా నలుగురు లీకు వీరులు మొత్తం అసలు ఈ కేసునే తారుమారు చేసేటువంటి కుట్ర పన్నారు. ఇందులో దాదాపు పెద్ద మొత్తంలో నగదు కూడా బదిలీ అయింది అనేటువంటి కొన్ని వార్తలు కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ లీకు వీరులు నలుగురు కాదు, ఈ కేసును తారుమారు చేయడానికి చూసినటువంటి అధికారులు నలుగురు కాదు, ఐదుగురున్నారు. ఐదో అధికారి ఆయనే ఐదో లీకు వీరుడు. మొత్తం ఈ కేసు మొత్తాన్ని తారుమారు చేయడానికి పూర్తిగా కీలక భూమిక పోషించింది ఈయనే. మరి ఎవరు ఈయన అంటే, గతంలో ఏదైతే గనక అమరావతి ప్రాంతమైనటువంటి తుళ్ళూరు పరిధిలో సర్కిల్ స్థాయి అధికారిగా, అరే ఆనాడు వైసీపీ అనిక అనుకూల అధికారిగా కూడా వ్యవహరించారు అనేటువంటి ఆరోపణలతో వైసీపీ అనుకూల అధికారి అనేటువంటి ముద్ర పడినటువంటి ఒక సర్కిల్ స్థాయి అధికారి. అప్పట్లో అమరావతి రైతులు చేస్తున్నటువంటి ఉద్యమాల్ని అణిచివేయడంలో కావచ్చు, లేదంటే అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాలకు సంబంధించి ఆ నిరసనలకు సంబంధించి ప్రతి ఒక్క సమాచారాన్ని తాడేపల్లి పెద్దలకి చేరవేసింది కూడా ఈ అధికారే. అయితే ఆయన వైసీపీ ప్రభుత్వ హయాంలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో కూడా పల్నాడు జిల్లా క్రైమ్ బ్రాంచ్లో సర్కిల్ స్థాయి అధికారిగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా వైసీపీ అనుకూల అధికారిగానే వ్యవహరిస్తూ ఉన్నారు అనేటువంటి ఆరోపణలు కూడా, అభియోగాలపై కూడా ఆయన పైన ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపైన నమోదయ్యేటువంటి కేసులు కావచ్చు, లేదా ఆ కేసులకు సంబంధించి పోలీసులు ఎవరైనా అరెస్ట్ చేయడానికి వెళ్తున్నారా ఏమిటి అనేటువంటి మొత్తం సమాచారాన్ని కూడా ఎప్పటికప్పుడు వైసీపీ పెద్దలకి లీక్ చేస్తుంది కూడా ఈ అధికారే. అంతేకాకుండా ఎవరైనా అరెస్ట్ అయ్యి మరి కస్టడీ పేరుతోటి పోలీస్ స్టేషన్లకు తీసుకొచ్చినప్పుడు తన పరిధిలో కానీ తన బ్యాచ్మేట్స్ ఎవరైనా కూడా ఆ చుట్టుపక్కల ఉంటే వాళ్ళ పరిధుల్లో కానీ ఎక్కడైనా పోలీస్ స్టేషన్లకు వెళ్ళినట్లయితే వాళ్ళందరికీ అక్కడ రాచమర్యాదలు చేయటం, రాజభోగాలు కల్పించడంలో కూడా ఈ అధికారే ఇంకా కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేటువంటి కొన్ని వార్తలు కూడా వింటా ఉన్నాం. ఉదాహరణకి బోరుగడ్డ అనిల్, మరి ఆయన కస్టడీకి తీసుకున్నటువంటి క్రమంలో ఆయనకి టేబుల్ పైనే ఒక పరుపు, ఒక దిండు ఇవన్నీ ఏర్పాటు చేయడం, ఆయన ఎవరైనా కలవడానికి వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా వెళ్ళి ఆయనతో కూర్చుని ముచ్చటించి బయటకు వచ్చేటువంటి అలాంటి రాచభోగాలు, రాచమర్యాదలు కూడా ఆయనకి ఏర్పాటు చేశారు. వాటన్నిటిలో కూడా ఈ అధికారే క్రైమ్ బ్రాంచ్లో సర్కిల్ అధికారిగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తే కీలకంగా వ్యవహరించారు అనేటువంటి వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఈయనే ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఆయన కారు కింద సింగయ్య పడి గాయాల పాలై ఆ తర్వాత మృతి చెందినటువంటి సమయంలో ఆ కేసుని పూర్తిగా తారుమారు చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఒక కీలక నేత ద్వారా ఆయన ఆయనకి ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తూ పూర్తిగా ఈ కేసుని తారుమారు చేయడంలో కూడా కీలక పాత్ర పోషించారు. అందులో భాగంగానే ఈయన బ్యాచ్మేట్ అయినటువంటి గతంలో కొండేపి ఈస్ట్లో ఏదైతే ట్రాఫిక్ ఎస్ఐగా విధులు నిర్వహించి ప్రస్తుతం ఆ తర్వాత లాలాపేట ఇంకొన్ని చోట్ల కూడా ఆయన పనిచేశాడు. ప్రస్తుతం అయితే గనక పల్నాడు జిల్లా లూప్లో సర్కిల్ అధికారిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయనకి ఈ విషయం తెలియగానే ఎప్పుడైతే సింగయ్య అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడ్డాడు, ఆయన మృతి చెందాడు అనేటువంటి విషయం తెలియగానే మరి ఈ విషయం బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఆటంకం కలుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అనేటువంటి ఆలోచనతోటి మరి వైసీపీ నేతలతోటి అప్పటికే టచ్లో ఉన్నటువంటి క్రైమ్ బ్రాంచ్ సర్కిల్ అధికారి తన బ్యాచ్మేట్ అయిన పల్నాడు లూప్ లైన్లో ఉన్నటువంటి సర్కిల్ అధికారికి ఫోన్ చేయటం, ఫోన్ ద్వారా ఆయనకి మొత్తం విషయం చెప్పటం, విషయం చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి డ్యామేజ్ ఎక్కడా ఏదైతే ఆయన ఇమేజ్ ఎక్కడా డ్యామేజ్ కాకుండా కేసును ఏదో రకంగా తారుమారు చెయ్యాలి అని చెప్పేసని ఆయనకి వివరించి ఆయనకి మొత్తం సమాచారం అందించినటువంటి క్రమంలో మరి ఆ లూప్లో విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారి తన బ్యాచ్మేట్స్ అయినటువంటి మరో ఇంకో ఇద్దరు అధికారులకి ఫోన్ చేసి మరి వాళ్ళ ద్వారా కూడా మొత్తం అసలు కేసునే తారుమారు చేసేటువంటి ఒక కుట్రకైతే గనక తెరలేపారు. అందులో భాగంగానే ఒక ఇంటెలిజెన్స్ అధికారిని వీళ్ళ వీళ్ళ బ్యాచ్లోనే ఒక వ్యక్తి అయినటువంటి ఒక ఇంటెలిజెన్స్ అధికారిని మరి సంఘటనా స్థలానికి వెళ్ళటం, ఆయన ముందుగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అక్కడి నుంచి ఏదైతే గనక ఉన్నతాధికారులకి మరి సమాచారాన్ని కూడా ఏ రకంగా అంటే ఏదో త్రిబుల్ జీరో వన్ అనేటువంటి దేవినేని అవినాష్ అనుచరుడికి చెందినటువంటి వాహనం ఢీకొంది, ఇది కాన్వాయ్లోని వాహనం కాదు అని చెప్పి ఆ ఇంటెలిజెన్స్ అధికారి నుంచి తన పై అధికారులకు సమాచారం వెళ్ళడం, అక్కడి నుంచి ఇంకొక అధికారికి వెళ్ళడం, అక్కడి నుంచి జిల్లా ఎస్పీకి కూడా ఈ సమాచారం చేరడం. మరి వెంటనే ఒక మాజీ ముఖ్యమంత్రి కారు కింద పడ్డారు అని అంటే అది సంచలనంగా మారి అది కొంత వివాదాస్పదంగా మారుతుంది కాబట్టి మరి జిల్లా ఎస్పీ గారు కూడా వెంటనే ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కానీ ఆయన కారు కానీ ఢీ కొనలేదు, ఇది ప్రైవేట్ వాహనం అని కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా అసలు ఈ సింగయ్య మృతి కేసుని పక్కదారి పట్టించడానికి ఈ నలుగురు ఐదుగురు అధికారులు కూడా తీవ్రంగా కృషి చేశారు. దాన్ని అసలు ఆ కేసును కూడా ఏ రకంగా పక్కదారి పట్టించారు, ఆ పక్కదారి పట్టినటువంటి వైనం కూడా ఈ రోజున ఉన్నతాధికారులని విస్మయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి అసలు సింగయ్య కేసుని ఏ రకంగా పక్కదారి పట్టించాలి అనేటువంటి కుట్ర పన్నారు అనేటువంటిది కూడా ఒక్కసారి క్లుప్తంగా మనం విశ్లేషణలోకి వెళ్తే, ముందుగా ఎవరైతే ఆ ఇంటెలిజెన్స్ అధికారి ఉంటాడో ఆ అధికారి స్పాట్కి వెళ్తాడు. స్పాట్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తి మృతి చెంది ఉన్నాడు, ఇది ఏదో వాహనం ఢీకొని ఆయన చనిపోయాడు అనేటువంటిది తెలుస్తూ ఉంది. ఆ అంబులెన్స్లో ఎక్కించినప్పుడు కానీ ఆసుపత్రికి వెళ్ళాక కానీ ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం ఇది అని చెప్పేసని ఉన్నతాధికారులకి ఈ ఇంటెలిజెన్స్ అధికారి, ఈ ఐదుగురులోనే ఉంటాడు ఆ ఇంటెలిజెన్స్ అధికారి కూడా, ఆయన ఉన్నతాధికారులకి సమాచారం ఇస్తాడు. ఆ వెంటనే ఏదైతే గనక తాడేపల్లి పిఎస్లో సిఐగా పనిచేస్తున్నటువంటి వీరేంద్ర అనేటువంటి అధికారి, ఆయన కరకట్ట దగ్గర ఒక వాహనం ట్రేస్ అవుట్ అయింది, ఆ వాహనానికి రక్తపు మరకలు ఉన్నాయి అని చెప్పేసని ఆయన ఇంకొక సమాచారాన్ని ఇస్తాడు. ఈ వాహనమే ఏదో మరి ఒకవేళ ఏమైనా కూడా ఆ సింగయ్యని ఢీకొనిందా, ఆ ఢీకొనడం వల్లే ఆయన గాయాల పాలై ఈరోజు మృతి చెందాడా అని చెప్పి మొత్తం కుమ్మక్కైనటువంటి ఈ ఐదుగురు అధికారులు కలిపి ఉన్నతాధికారులకి కేసుని పక్కదారి పట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వాహనం కాదు అని చెప్పేసి అని ఒకళ్ళు, అది వేరే త్రిబుల్ జీరో వన్ అని చెప్పేసి అని ఒకళ్ళు, ఆ తర్వాత అవునవును ఇది వాస్తవమే అని చెప్పేసి అని ఇంకొకళ్ళు ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వటం, ఆ తర్వాత ఇంటెలిజెన్స్ అధికారి కూడా, వీళ్ళందరూ ఒకే బ్యాచ్కి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళందరిపైన కూడా వైసీపీ అనుకూల అధికారులు అనేటువంటి ముద్రపడున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఇంటెలిజెన్స్ అధికారి అక్కడికి వెళ్ళి ప్రాథమికమైనటువంటి ఆధారాలు మాకు లభించినాయి, ఇదేదో వాహనం ఢీకొని చనిపోయాడు అని చెప్పటం. ఆ తర్వాత తాడేపల్లి సీఐ ఏమో ఇదిగో నాకు ఒక వెహికల్ ట్రేస్ అవుట్ అయింది కరకట్ట మీద అని చెప్పి ఆ వెహికల్ని జగన్మోహన్ రెడ్డి గారి వాహనం ప్లేస్లో ఆ వాహనం ఢీకొంది అని చెప్పేసి అని ఎస్టాబ్లిష్ చేసే విధంగా మొత్తం ఒక కథని రచించారు. దాన్ని ఉన్నతాధికారులకు చెప్పటం, ఆ అధికారులు కింద స్థాయి ఉద్యోగులు మరి తమతో కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు కదా, వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారంతో దాన్ని ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం.
అయితే ఇదంతా కూడా ఒక వైసీపీ కీలక అధికారి ఆయన తోటి సంప్రదింపులు జరుపుతూ ఆయన ఆదేశాల మేరకు, ఆయన సూచనల మేరకు ఆయన ఏ రకంగా అయితే గనక ఈ కథ మొత్తాన్ని నడపండి అని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేస్తాడో ఆయన ఆదేశానుసారమే ఈ ఐదుగురు అధికారులు కూడా సింగయ్య మృతి కేసుని పూర్తిగా పక్కదారి పట్టించి, దాన్ని తప్పుదారి పట్టించి అధికారుల చేత కూడా ఈ రకంగా తప్పుడు సమాచారాన్ని బయటకు వచ్చే విధంగా చేశారు. ఇదంతా చేసినందుకు వైసీపీ కీలక అధికారి దగ్గర నుంచి కోటిన్నర రూపాయలు ఈ అధికారులకు కూడా అందింది. దాన్ని మొత్తం ఐదుగురు బ్యాచ్మేట్లు కదా, ఒకే బ్యాచ్మేట్స్ కదా, ఐదుగురు కూడా సమాంతరంగా పంచుకున్నట్లుగా కూడా కొన్ని గుసగుసలైతే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా సింగయ్య కేసు అనేటువంటిది ఈ రోజున సంచలనంగా మారడంతో పాటు జగన్మోహన్ రెడ్డి మెడకి కూడా ఉచ్చుగా బిగేబోతా ఉంది. ఎందుకు అంటే అసలు ఎవరైనా కూడా తమ పార్టీ కార్యకర్తలు తన కారు కింద పడ్డారు అని అంటే ఆ పర్యటనను ఆపేసుకుంటారు. మానవతా దృక్పథంతో కారు కింద పడి గాయాల పాలైనటువంటి వ్యక్తిని ఆసుపత్రికి పంపించమని తన కాన్వాయ్లో వాహనంలోనే పంపిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా, ఆయన పబ్లిసిటీ పిచ్చి, ఆయన ఏదైనా కూడా ఆ రాజకీయ లబ్ధి కోసం చేస్తాడు, అంతకు మించి ఆయనకు వేరే ఇంకేమీ ఉండదు. అది కార్యకర్తలే కావచ్చు లేదా తమ ఇంట్లో వాళ్లే కావచ్చు, ఎవ్వరు చనిపోయినా కూడా దాని ద్వారా ఆయనకి రాజకీయ లబ్ధి చేకూరాలి, ఇది తప్పితే ఆయనకు వేరే ఇదే ఉండదు కదా. ఈ రోజున ఆయన కోసం ఇవాల్టికి కూడా పోలీస్ వ్యవస్థలో ఇంకా కొంతమంది అధికారులు పనిచేస్తూ ఉన్నారు అంటే కూటమి నాయకులు కూడా విస్మయం చెందుతున్నటువంటి పరిస్థితి. అసలు తమ కింద పనిచేస్తున్నటువంటి, తమ వ్యవస్థలో పోలీస్ శాఖలో తమ శాఖలో పనిచేస్తున్నటువంటి అధికారులే తమను ఈ రకంగా తప్పుదారి పట్టించి ఈ రోజున ప్రజల ముందర మరీ పల్చనైపోయేలాగా చేశారు అంటే SP Satish కుమార్ లాంటి వ్యక్తులు కూడా ఈ రోజున ఆశ్చర్యానికి గురవుతున్నటువంటి పరిస్థితి, విస్మయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అరే మన వాళ్లే మన వెంటే ఉంటూ మనకే వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారా అని చెప్పి ఒక్కొక్కళ్ళు తలలు బాదుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇదే క్రమంలో అరే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైనా ఇప్పటికీ పోలీస్ శాఖలో ఇంకా వైసీపీ వాసనలతోటి తూగుతున్నటువంటి వారు ఉన్నారా అనేటువంటిది కూడా అనేక విమర్శలు వస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున పూర్తిగా అసలు ఎక్కడెక్కడ అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో ప్రతి స్టేషన్లో కూడా వైసీపీ వాసనలతోటి ఇంకా ఊగుతున్నటువంటి అధికారులు ఎవరున్నారు అనేటువంటిది గుర్తించాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఖచ్చితంగా ఉంది. లేకపోతే మాత్రం ఇంకా నాలుగేళ్లు కూటమి ప్రభుత్వం పరిపాలన చేయాలి. ఆ పరిపాలనలో ఇంకా ఇలాంటివి ఇంకెన్ని పక్కదారులు పట్టిస్తారు, లేదంటే ప్రభుత్వాన్ని ప్రజల్లో అస్థిరపరిచే విధంగా, పల్చన చేసే విధంగా, చులకన చేసే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వాళ్ళు పన్నేటువంటి కుట్రలకి ఇలాంటి వైసీపీ అనుకూల అధికారులు సహకారాన్ని అందిస్తూ ఉంటే పరిపాలన ఎక్కడ సజావుగా చేయగలుగుతారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో ఇది కూటమి ప్రభుత్వం పైన ఖచ్చితంగా వాళ్ళు బాధ్యతగా తీసుకుని ఈ రోజున అలర్ట్ అవ్వాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ పైన ఉంది. ఆ ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. ఒక్క సింగయ్య కేసులోనే ఇలా వ్యవహరిస్తూ ఉన్నారు అంటే మరి మద్యం కుంభకోణం కేసు కావచ్చు, లేదంటే గనక ఇసుక దోపిడీ, ఇసుక మాఫియా కేసు కావచ్చు, చూసాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎందులో జరగలేదు, ఆడుదాం ఆంధ్ర కావచ్చు, ఇలాగ ప్రతి ఒక్క దాంట్లో కూడా మరి కేసులు పదుల సంఖ్యలో, ఇరవై సంఖ్యలో కేసులు నమోదవ్వాలి. మరి అక్కడ అన్ని చోట్ల కూడా ఈ రకంగా వైసీపీ వాసనలతోటి తూగుతున్నటువంటి అధికారులు ఉంటే మరి ఎక్కడ ఎవరి మీద చర్యలు తీసుకోగలుగుతారు? కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కూడా గుర్తించాలి, అత్యంత వేగంగా గుర్తించి వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అన్నటువంటి డిమాండ్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇదే క్రమంలో ఎస్ ఇక రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లోనే పెద్ద ఎత్తున పోలీస్ శాఖలో కూడా బదిలీలు, మార్పులు, చర్యలు కూడా ఉండబోతా ఉన్నాయి అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటికే పలు జిల్లాల ఎస్పీల బదిలీలు ఉండబోతా ఉన్నాయి అనేటువంటిది అధికార వర్గాల నుంచే వినిపిస్తున్నటువంటి సమాచారం. ముందుగా ఏదైతే గనక ఎస్పీల బదిలీలు, ఆ తర్వాత డిఎస్పీ స్థాయి అధికారుల బదిలీలు, ఆ తర్వాత సిఐ స్థాయి అధికారుల బదిలీలు, ఆ తర్వాత కింది స్థాయి అధికారులకు సంబంధించి కూడా బదిలీలతో పాటు ఎవరైతే ఈ రకంగా కేసుల్ని పక్కదారులు పట్టించడం, తప్పుదోవ పట్టించడానికి పాల్పడుతున్నటువంటి అధికారులు ఉంటారో వాళ్ళందరిపైన కూడా అతి త్వరలో చర్యలు ఉంటాయనేటువంటి ఒక వార్త అయితే గనక అధికార వర్గాల నుంచి వినిపిస్తూ ఉన్నప్పటికీ ఈ రోజున ప్రభుత్వం మాత్రం ఎంతో జాగ్రత్తతోటి వ్యవహరిస్తూ వైసీపీ తోటి అంటకాగుతున్నటువంటి అధికారులని వెంటనే పోలీస్ శాఖలోంచి, ఆ వ్యవస్థలోంచి పూచిక వేళ్లతో సహా ఏరి పారేయాలి అన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ సింగయ్య కేసులో లీక్ వీరులు అంటూ ఏదైతే గనక ఈ రోజున వార్తలు బయటకు వస్తూ ఉన్నాయో మరి అందులో వైసీపీ అనుకూల అధికారులుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వ్యవహరించినటువంటి తీరు, ఈ కేసును పక్కదారి పట్టించేందుకు చేసినటువంటి కుట్ర, అందులో కోటిన్నర రూపాయలు మరి వాళ్ళకు అందింది అనేటువంటి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.